హాయ్ అండి, welcome to my channel అండి. ఇది ఒక ఆల్రెడీ work చేస్తున్న శారీ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి ఇది. అయితే హాఫ్ work ఏంటంటే దీనికి మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట. హాఫ్ నుంచి అయితే ప్లెయిన్గా ఉందండి. హాఫ్ అండ్ హాఫ్ అంటే సగం అంటే శారీలో కింద వరకు అనమాట. ఎలాగంటే మన మోకాళ్ళ నుంచి కింద వరకు ఉంటుంది కదా, ఆ పార్ట్ అనమాట. అంటే అలాగనమాట హాఫ్ అండ్ హాఫ్. పై పార్ట్ అంతానేమో ప్లెయిన్గా వచ్చిందనమాట. ఇదంతా బాగా ప్లెయిన్గా ఉందండి. అక్కడక్కడ బుటీస్ కానీ ఏమీ ఇవ్వలేదనమాట. చాలా సింపుల్గా ఉందన్నమాట, ప్లెయిన్గా ఉంది శారీ అంతా. సో అయితే ఈ శారీ అయితే తీసుకొచ్చారనమాట. ఇదంతా ప్లెయిన్గా ఉందండి, దీనికి ఏమైనా work అవుతుందేమో చూడండి అని చెప్పి తీసుకొచ్చారు. అలాగే బ్లౌజ్ కూడా ఏంటంటే బ్యాక్ తర్వాత హ్యాండ్స్కి కూడా ఫుల్ work వచ్చిందండి. నెక్ ఇచ్చాడు, తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కూడా అన్నీ ఇచ్చారు. కానీ దీనికి ఫ్రంట్ సైడ్ అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. అది కూడా work వేయమని చెప్పి ఇచ్చారు. సో నేను దీనికైతే వాళ్ళకి కొన్ని వర్క్స్ అయితే పంపించాను అనమాట. చిన్న చిన్న బుటీస్ లాగా కావాలనేసి అన్నారు. అంటే శారీలో ఏవైతే ఫ్లవర్స్ వచ్చాయో సేమ్ అలాగా కావాలని చెప్పారనమాట. సో నేనైతే చాలా డిజైన్స్ నెతికి నెతికి ఆఖరికి ఆ బుటీస్ అయితే సెలెక్ట్ చేశానండి. సెలెక్ట్ చేసి అవి పంపించాను. పంపించిన తర్వాత ఓకే ఇది ఫ్లవర్ ఎలా వస్తుంది అనేసి అడిగారు. ఐడియా లేదండి, నేను ఆ బుటీస్ మీకు వేరే వేస్ట్ సైడు వేసి పంపిస్తాను, అందులో మీకు సెలెక్ట్ చేసుకుని చూడండి అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే మనము డిజైన్ చూసినప్పుడు వేరేలా అనిపిస్తుందండి, అది స్టిచ్ చేసేటప్పుడేమో వేరేలాగా ఉంటుంది అనమాట. అంటే దీని మీదకి ఆల్రెడీ ఒక work ఉంది కదా, మనకి వేరే work లేదనుకోండి అది ఎలా ఉన్నా మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఒక work ఉన్నప్పుడు దానికి అలాగా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు వేస్తేనే బాగుంటుంది. అలా కాకుండా ఏదో ఒకటి వేయడానికి నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదండి, ఇష్టం ఉండదు అలా వేయడానికి. దానికి మ్యాచ్ అయ్యేటట్టు అయితేనే వేస్తానమాట. ఇది ఆల్రెడీ వన్ ఫ్రేమ్ అయిపోయింది. ఇవతల సైడ్ ఉన్న చిన్న చిన్న బూటీస్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ వేసాను అనమాట. ఇదిగోండి ఇది ఫ్లవర్ అనమాట. ఈ ఫ్లవర్లో కూడా ఏంటంటే ఆ లీఫ్ లాగా వచ్చింది కదా, ఒక ఆకులా వచ్చింది కదా, ఆ ఆకుని రిమూవ్ చేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఆకు రాకూడదు డిజైన్కి, కానీ ఫ్లవర్ ఒక్కటే రావాలన్నమాట. చాలా డిజైన్స్ చూసానండి, చూసాను కానీ ఏంటంటే ఫ్లవరు శారీలో ఉన్న ఫ్లవర్కి ఇక్కడ ఉన్న ఫ్లవర్కి మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. ఇది ఒక్కటే మ్యాచ్ అయింది. అందుకని ఇంక నేనైతే అనుకున్నాను ఓకే ఈ లీఫ్ని డిజైన్ అంటే అది శారీ మీద రాకుండా ఓన్లీ ఫ్లవర్ ఒకటే వచ్చేటట్టు అనమాట. అందుకని మిషన్లోనే ఆ లీఫ్ అయితే డిజైన్ వచ్చినట్టు నేను అదే పెట్టేశాను, ఫార్వర్డ్ చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడైతే ఫ్లవర్ వస్తుంది అనమాట. ఓన్లీ ఫ్లవర్ ఒకటే వస్తుంది. ఇదిగోండి ఇలాగా ఫ్లవర్ ఒక్కటే కుడుతుంది అనమాట, ఇంకా లీఫ్ రాదు. అది కూడా ఫ్లవర్ ఎలా అంటే 3 కలర్స్ అనమాట. శారీలో ఫ్లవర్కి కూడా 3 కలర్స్ వచ్చింది. అందుకని ఈ ఫ్లవర్కి కూడా నేను 3 కలర్స్ సెలెక్ట్ చేశాను అనమాట. అది కూడా ఎలా అంటే ఒక ఫ్లవర్ ఒక కలరు, ఒక ఫ్లవర్ ఇంకొక కలర్ అనమాట. అన్ని ఫ్లవర్స్ ఒక కలర్ కూడా కాదు.
ఇగో చూడండి, మీరు దగ్గరగా చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. శారీలో ఇలా ఫ్లవర్స్ వేరు వేరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి కదా, 3 కలర్స్ ఉన్నాయి ఒక్కొక్క ఫ్లవర్కి చూడండి. అలాగా మ్యాచ్ అయ్యేటట్టుగా నేను ఒక ఫ్లవర్కి ఒక 3 కలర్స్, ఇంకో ఫ్లవర్కి ఇంకో 3 కలర్స్ అనమాట. శారీలో ఉన్న కలర్సే కానీ మార్చి మార్చి వేసానమాట. ఇది చూడడానికి మనకి చాలా ఈజీయే అనిపిస్తుంది, ఏమున్నది చిన్న చిన్న ఫ్లవర్స్ వేసేయడమే కదా అనిపిస్తుంది, కానీ అది వేస్తేనే తెలుస్తుందండి ఆ కష్టం అనేది. ఏంటంటే ప్రతి ఫ్లవర్కి మనం కలర్ మార్చుకోవాలి. తర్వాత దీనికి ఆ లీఫ్ ఏదైతే ఉందో అది కూడా రాకూడదు కదా, లీఫ్ రాకూడదు. ప్లస్ ప్రతి ఫ్లవర్కి కూడా ఈ పేపర్ పెట్టుకోవాలన్నమాట. అంత చిన్న చిన్న ఫ్లవర్స్కి మళ్ళీ చిన్న చిన్న పేపర్లు ఆ ప్లేసుల్లో సెట్ చేసుకుని దాని ప్లేస్ చేంజెస్ చేసుకుంటూ మళ్ళీ ఆ ప్రతి ఫ్లవర్కి కలర్స్ చేంజ్ చేసుకుంటూ వెయ్యాలన్నమాట. అదేంటంటే పళ్ళు వరకు మాత్రమే, పళ్ళు ఒకటే ఫుల్ హెవీ వచ్చిందనమాట. మిగిలిన శారీ అంతా కూడా హాఫ్ వరకే డిజైన్ వచ్చింది. ఇంకా పైన హాఫ్ అంతా అయితే చాలా ప్లెయిన్గా ఇచ్చారనమాట. అది చూడడానికి కూడా అంత అసలు చాలా ప్లెయిన్గా అనిపిస్తుంది అనమాట. కిందంతా హెవీగా ఉండి పైన అంతా నార్మల్గా ఉంటే ఏం బాగోదు కదా చూడడానికి. అందుకని వాళ్ళు కూడా ఏంటంటే దానికి మ్యాచ్ అయ్యేటట్టు డిజైన్ చూడండి అని చెప్పంటే సరే అని. అసలు ఇప్పుడైతే ఫెస్టివల్ టైం కదండి, ఇప్పుడైతే అసలు అవ్వదనమాట. ఇలాంటి వర్క్స్ పెట్టుకుంటే మనకి టైం వేస్ట్ అనమాట. స్టిచ్చింగ్ కానీ ఒక బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ వేసామనుకోండి, అది ఎలా అంటే బ్లౌజ్ మనం పెట్టేసి ఇంకొక రెండో పని ఏదో ఒకటి చూసుకోవచ్చు. కానీ దీనికి అలా కాదు, మనం దగ్గరే ఉండి ప్రతి ఫ్లవర్కి అదే దాన్ని ప్లేస్ చేంజ్ చేసుకుంటూ కలర్స్ చేంజ్ చేసుకుంటూ వేయడం అంటే కొంచెం కష్టమైన పనే. కాకపోతే ఎందుకు తీసుకున్నానంటే ఇలాంటి ఛాలెంజింగ్ వర్క్స్ నేను తీసుకుంటానండి. అంటే అలవాటు అవుతుంది కదా, ఓకే మనం అన్నీ చేయగలము అని తెలియాలి కదా, అన్నీ చేయగలము, అన్నీ ట్రై చేయాలి కదా. ఎప్పుడు ఒకటే డిజైన్ లాగా ఒకటే వర్కులు అంటే ఓన్లీ బ్లౌజెస్కి మాత్రమే వేస్తాను అలా కాకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి. వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి? అలాగని క్లాత్ అయితే పాడు చేయకూడదు, కానీ work అయితే నీట్ ఫినిషింగ్ రావాలి. కానీ ఎలా కావాలో అలాగైతే మనం చేసిస్తాము అని ఒక పేరు నమ్మకము అయితే రావాలి కదా. దానికోసం అయితే నేను చాలా ట్రై చేస్తానన్నమాట. కొత్తగా work ఏదన్నా వెయ్యాలి అంటే నేను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ప్లస్ అది ఎలా చెయ్యాలి ఏంటి అని బాగా ఆలోచించి ఆలోచించి వేస్తానన్నమాట. సో శారీకి అయితే అయిపోయిన తర్వాత బ్లౌజ్కి work అయితే వెయ్యాలండి. ఇలా ఫ్రంట్ సైడ్కి రావాలన్నమాట. ఈ డిజైన్ టైప్లోని చూడడానికి ఒక work కనిపించింది, అది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు.
సరే కానీ అది వేసి చూడాలి, వేసి చూస్తేనే కానీ మనకి తెలియదు అనమాట. అంటే డిజైన్లో ఒకలా అనిపిస్తుంది, వేసినప్పుడు వేరేలా అనిపిస్తుంది అని చెప్పాను కదండి. అది ఇది శారీ ప్రైస్ ట్యాగ్ చూపిస్తున్నాను చూడండి, 3300 ఉందన్నమాట ఈ శారీ. ఎంత హాఫ్ వర్కే work ఉంది, మిగిలిందంతా ప్లెయిన్గా ఉంది. అయినా కూడా దీన్ని అయితే 3300 పెట్టి తీసుకున్నారు కదా. ఈ work అంతా చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది, ఇప్పుడు ఈ ఫెస్టివల్ క్రిస్మస్ సంక్రాంతి అయిపోయిన తర్వాత కొంచెం ఖాళీ దొరుకుతుంది కదా, అప్పుడైతే కొంచెం బిజీ ఉండదులేండి. ఇప్పుడు ఉన్నంత బిజీ అయితే అప్పుడు ఉండదు కదా. అప్పుడు ఒకసారి ట్రై చెయ్యాలి ఇలాంటి శారీ అనుకుంటున్నాను నేను కూడాని. అందుకే ఈ work మళ్ళీ మళ్ళీ చూస్తున్నాను అనమాట. ఇలా లీవ్స్ లాగా ఎలా వచ్చింది, ఎంతవరకు వచ్చింది, ఇవన్నీని అందుకే చూస్తున్నాను. చూసి తర్వాత అయితే నేను కంపల్సరీ ఇలాంటి work అయితే ఒకటి ట్రై చేస్తానండి, వేసి మీకు కూడా చూపిస్తాను శారీకి ఎలా వచ్చిందో ఏంటోని. ఇప్పుడైతే ప్రతి ఫ్లవర్కి పేపర్ చేంజ్ చేసుకుంటూ అలా చేస్తున్నాను అనమాట. చాలామంది work కావాలన్నప్పుడు మాకు వేసేయమని చెప్తారు, కానీ work అయిపోయిన తర్వాత చెప్తూ ఉంటారనమాట మోడిఫికేషన్స్ అని. మాకు బ్యాగ్ని నాకు ఈ మధ్యకాలంలోనే ఒక కస్టమరు ఏం చేశారంటే బ్యాక్ ఓన్లీ బ్యాక్ ఒక్కటే ఒక సింగిల్ డిజైన్ కావాలన్నారు. సరే అని నేను సింగిల్ డిజైన్ ఒకటే వేసానమాట. జనరల్గా ఏంటంటే work వేసుకున్న వాళ్ళు బ్యాక్ని అంచు ఉంచుకోరండి, శారీకి అదే బ్లౌజ్కి అంచు ఇస్తారు కదా, బార్డర్ ఇస్తారు కదా, ఆ బార్డర్ చాలామంది ఉంచుకోరు అనమాట. సరే నేను అందుకని బార్డర్ ఉంచుకోరు కదా ఎవరుని అని చెప్పి ఆ బార్డర్ కాకుండా మిగిలింది బ్లౌజ్ లెంగ్త్ ఏదైతే ఉందో అది పెట్టి దానికి సరిపడా బ్యాక్ ఎంత అయితే వాళ్ళు డీప్ నెక్ డీప్ అడిగారో దాన్ని అక్కడి నుంచి వదిలేసి నెక్ డీప్ పైన అంతా తీసేసి మిగిలింది ఇది వేసాను అనమాట. వేస్తే ఆ అంచు కూడా వాళ్ళు ఉంచుకుంటారంట. ఎందుకంటే నేను ఉంచలేదని చెప్పి, నేను work సరిగ్గా వేయలేదని చెప్పి అన్నారనమాట. అంటే అడగాలి కదా మమ్మల్ని అనేసి అడిగి కొంచెం ఆవిడేదో సీరియస్ అయినట్టు మాట్లాడారనమాట. బాధ అనిపించింది. ఆవిడకి ఎలా కావాలో ఆవిడ work చెప్పొచ్చు కదండి, అలా ఉంటారనమాట. అందుకని అప్పటి నుంచి నేను ఏంటంటే ప్రతిదీ కస్టమర్కి ఫోన్ చేసి ఇలా ఉంది వెయ్యాలా, మీకు అంచు కావాలా, బార్డర్ హ్యాండ్స్కి బార్డర్ కావాలా అని ఇలాంటివన్నీ అడుగుతానమాట. సో ఫైనల్లీ శారీ అయితే ఇదిగోండి, లుక్ చాలా బాగుంది. బ్లౌజ్కి అనుకున్న బార్డర్ వాళ్ళకి చూపించిన బార్డర్ అయితే వేయలేదండి, వేరే ఫ్లవర్ ఇందులో శారీలో ఉన్న ఫ్లవర్ బార్డర్సే సింగిల్ సింగిల్ ఫ్లవర్ అనమాట. నెక్కి సింగిల్ సింగిల్ ఫ్లవరు అలాగా నెక్ షేప్ వచ్చేటట్టు వేసాను అనమాట. టైం అయితే చాలా చాలా పట్టిందండి ఈ వర్క్కి. అనుకున్నంత ప్రైస్ కాదు కానీ ప్రైజ్ అయితే నేను తీసుకోలేదు, కానీ కాకపోతే ఇది ఒక ఛాలెంజింగ్ work అయితే తీసుకున్నాను అనమాట. ఫైనల్లీ అయితే సక్సెస్ అయింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
work అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి అయితే సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.